గత 13 సంవత్సరాలుగా ప్రభుత్వ ఉద్యోగాల సాధనలో స్టేట్ ఫస్ట్ ర్యాంకులు సాధిస్తున్న మీ TEACHERS ACADEMY ఎనిమల్ హస్బెండరీ అసిస్టెంట్కు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోరిక మేరకు వెటర్నరీ కోచింగ్ను ONLINE మరియు ఆఫ్లైన్లో ప్రారంభించబడింది. పశుసంవర్ధక సహాయకుల కోచింగ్కు సంబంధించి పార్ట్ 2A మరియు పార్ట్ B సిలబస్లను పూర్తి స్థాయిలో కవర్ చేసిన ఏకైక యాప్. జనరల్ స్టడీస్ మరియు మెంటల్ ఎబిలిటీని 10 మంది లెక్చరర్స్తో మరియు వెటర్నరీ సబ్జెక్టును ఇద్దరు డాక్టర్లతో చెప్పించడం జరిగింది. చాలా సులభంగా అర్థమయ్యే విధంగా సరైన డయాగ్రమ్స్ ను ఉపయోగించి బోధించడం జరిగింది. వీడియో క్లాసులు మరియు ఈ మెటీరియల్తో పాటు ప్రతి బుధవారం మరియు ఆదివారం గ్రాండ్ టెస్టులను నిర్వహించడం జరుగుతుంది. వెటర్నరీ అసిస్టెంట్ ఆన్లైన్ క్లాసుల కొరకు వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ ద్వారా TEACHERS ACADEMY Kanigiri యాప్ను డౌన్లోడ్ చేసుకోగలరు.
And authors books గురించి అమ్మ, BOOKS AND AUTHORS అంటే బుక్స్, ఇంపార్టెంట్ బుక్స్ 2023 2023లో ఏమైనా బుక్స్ వచ్చాయా వాటి గురించి మనం ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. BOOKS AND AUTHORS, పుస్తకాలు రచయితలు అంటారు. పుస్తకాలు రచయితలు, పుస్తకాలు రచయితలు, రచయితలు. BOOKS AND AUTHORS 2023 అంటే స్టాక్ జీకే కాకుండా ఓన్లీ కరెంట్ అఫైర్స్ పరంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్గా బుక్ మనం చూసుకుంటే ఎలా అడిగితే మ్యాచింగ్ అడుగుతాడు. ఇటువైపు బుక్స్ అడుగుతాడు, బుక్స్ నేమ్స్ అడుగుతాడు. ఏ స్థాయి పోటీ పరీక్ష రాసినా ఎలా అడుగుతామో బుక్స్ నేమ్స్. ఇటువైపు ఆ బుక్ రాసింది ఎవరు, రైటర్ ఎవరని అడుగుతాడు. ఫర్ ఎగ్జాంపుల్గా చూసుకుంటే నలాంద అనే బుక్ ఉందనుకో, నలాంద అనే బుక్ని ఎవరు రాశారు అని ఇటువైపు రైటర్ పేరేస్తాడు. లేకపోతే మనకి Ambedkar a life, Ambedkar a life, Ambedkar a life అనే పుస్తకాన్ని ఎవరు రాశారు అంటారు. లేకపోతే colours of devotion, colours of devotion, devotion book రాసి ఇటువైపు రైట్లు పేరిస్తాడు, ఇటువైపు రైట్ పేరుస్తాడు. అప్పుడు matching option 1, option 2, option 3, option 4లో ఇక్కడ ఏ బి సి సి ఇలా చూసుకోవాలి. 1 2 3 కదా, 1 ఏ, 2 సి, 3 బి అని ఇస్తాడు. లేకపోతే 1 సి, 3 డి, 4 ఏ. ఈ టైప్లో క్వశ్చన్ అడగడం ఉంది. అంటే డైరెక్ట్ క్వశ్చన్ కన్నా మనకి మ్యాచింగ్ అడిగే అవకాశం ఎక్కువగా ఉందని గుర్తుపెట్టుకోవాలి. రీసెంట్గా 2023లో వచ్చిన కరెంట్ అఫైర్స్ పరంగా బుక్స్ ఇంపార్టెన్స్ ఒక 20 వరకు గుర్తుపెట్టుకుంటే మనకి ఏ స్థాయి పోటీ పరీక్ష రాయొచ్చు. స్టాక్ జీకేతో పాటుగా కరెంట్ అఫైర్స్ లింక్ చేసుకోవాలి. నేను ఇప్పుడు మీకు ఓన్లీ కరెంట్ అఫైర్స్ పరంగా 2023 బుక్స్ మాత్రం చెప్తా, ఓకేనా?
First one Nagaladevi. Nagaladevi అనే పుస్తకాన్ని ఎవరు రాస్తారు నాన్న అంటే జి భగీరథ. జి భగీరథ రాసిన రీసెంట్గా వార్తల్లోకి వచ్చిన బుక్ పేరు నాగాలదేవి, జి భగీరథ రాశారు. Next second one Draupadi Murmu. Complete కావాలంటే from tribal hinterlands to Raisina Hills, Raisina Hills last Raisina Hills, ఇది పూర్తిగా అవసరం లేదు. ద్రౌపది ముర్ము పేరు మీదుగా తన జీవిత చరిత్ర ఆధారంగా ఆమె భారతదేశానికి 15వ రాష్ట్రపతిగా ఎలా ఎదిగారు, గతంలో జార్ఖండ్ గవర్నర్గా పనిచేసి తన జీవిత విశేషాలు ఏంటి అని ఒక వ్యక్తి రాయడం జరిగింది. ఆమె ఎవరంటే కస్తూరి రే, కస్తూరి రే అనే వ్యక్తి రాశారు ద్రౌపది ముర్ము. ఇది శీర్షిక from tribal hinterlands to Raisina Hill అనేది ద్రౌపది ముర్ము అనే పుస్తకం ఎవరు రాశారు? Kasturi Ray. Next one, next book the soul's fuel. The soul's fuel ఇలా చదవాలి. The soul's fuel Anusha Ansaria, Anusha Ansaria, Anusha Ansaria. గతంలో ఒక బుక్ అడిగాడు, I do what I do అని బుక్ ఎవరు రాసింది? I do what I do, I do what I do. ఈయన ఈ బుక్ రాసింది ఆర్బీఐ గవర్నరు రఘురామ్ రాజన్ గారు రాసిన బుక్ పేరు I do what I do. Raghuram Rajan, Raghuram Rajan ఆర్బీఐకి 23వ గవర్నర్ కూడా. I do what I do. Next book పేరు my life in design. నా లైఫ్ని నేను ఈ విధంగా డిజైన్ చేసుకుంటాను. మన జీవితంలో అనేకమైన రకాలుగా ఎదగొచ్చు, కానీ ఈ విధంగా డిజైన్ చేసుకుని కొంతమంది మాత్రమే నేను ఎలా ఉండాలి అలా ఉండాలని ముందుగా లైఫ్ని డిజైన్ చేసుకుంటారు. అలా my life in design అని బుక్ రాసింది Gauri Khan. Gauri Khan very very important. ఈమె ఎవరో కాదన షారుఖ్ ఖాన్ గారు భార్య పేరు. షారుఖ్ ఖాన్ తెలుసు కదా, షారుఖ్ ఖాన్, షారుఖ్ ఖాన్ భార్య షారుఖ్ ఖాన్, షారుఖ్ ఖాన్ భార్య ఎవరంటే గౌరీ ఖాన్ గారు. ఏ బుక్ రాశారు? My life in design. Next one spare, spare, spare అనే బుక్ రాసింది ప్రిన్స్ హ్యారీ. ప్రిన్స్ హ్యారీ అనే వ్యక్తి స్పేర్ అనే బుక్ రాశారు. స్పేర్ అనే పుస్తకాన్ని రాసింది ప్రిన్స్ హ్యారీ, హ్యారీ, హ్యారీ. ఇటీవల కాలంలో ప్రిన్స్ హ్యారీ గురించి ఏ పుస్తకం వచ్చింది? Spare. Next one my life is comrade. My life is comrade, స్నేహితుడు అంటాం కదా. My life is comrade book రాసింది కేకే శైలజ గారు రాసిన బుక్ పేరు my life is comrade. My life is comrade. Next one governor Peta to governor, governor Peta to governor, Governor house a Odyssey. Governor Peta అని పదం కనిపిస్తే చాలు, Governor Peta to governor house a Odyssey, PS Rammohan Rao. ఈయన తమిళనాడు మాజీ గవర్నర్ పనిచేశారు. తమిళనాడు యొక్క మాజీ governor. Governor Peta to governor house a Odyssey, PS Rammohan Rao రాశారు. ఓకేనా? Next one very very important, very very important గుర్తుపెట్టుకోవాలి. Colours of devotion, colours of devotion, colours of devotion అనే బుక్ రాసింది colours of devotion Anit Bharat Shah, Anit Bharat Shah. Colours of devotion అనే పుస్తకాన్ని రాసింది అనిత్ భారత్ సా అనే వ్యక్తి రాశారు, గుర్తుపెట్టుకోవాలి. Next why can't elephant be red. ఇది రీసెంట్గా ANDHRAPRADESH SA లో అక్టోబర్ 15 జరిగిన దాంట్లో అడిగాము. అక్టోబర్ 15 జరిగిన ఏపీఎస్ఐ మెయిన్స్లో అడిగిన book why can't elephants be red, Vani Tripathi గారు రాశారు. వాణి త్రిపాఠి గారు రాశారని గుర్తుపెట్టుకోవాలి. Why can't elephant be red, Vani Tripathi. Next one victory city midnight children. Victory city అని బుక్ రీసెంట్గా వార్తల్లోకి వచ్చింది. ఈ బుక్ రాసింది సల్మాన్ రష్దీ. సల్మాన్ రష్దీ ఈయన మంచి ఫేమస్ రైటర్ అమ్మా. సల్మాన్ రష్దీ గారు గతంలో రాసిన బుక్ అయితే మిడ్ నైట్ చిల్డ్రన్, మీకు లింక్ చేసి చెప్తున్నా. ఈ మిడ్ నైట్ చిల్డ్రన్కి సల్మాన్ రష్దీకి మ్యాన్ బుక్కర్ ప్రైజ్ అవార్డు కూడా ఇచ్చారు. Man Booker Prize award, Man Booker Prize award midnight children Salman Rushdie రాసిన మిడ్ నైట్ చిల్డ్రన్కి వచ్చింది. రీసెంట్గా 2023లో సల్మాన్ రష్దీ గారు మరొక బుక్ రాశారు. ఆ బుక్కే విక్టరీ సిటీ. విక్టరీ సిటీ అంటే సల్మాన్ రష్దీ, ఫిక్స్ అయిపో. మాయా, మాయా అంటే మీకు మాయావతి గుర్తు రావాలి. గతంలో మాజీ ముఖ్యమంత్రి పనిచేశారు. మాయా మోడీ ఆజాద్, మాయావతి మరియు నరేంద్ర మోడీ ఆజాద్, చంద్రశేఖర్ ఆజాద్ వీళ్ళు ముగ్గురిని కలిపి లింక్ చేసి ఒక బుక్ రాశారు. సుధాపాయ్ మరియు సర్జన్ కుమారి గారు. సుధాపాయ్ అని గుర్తుపెట్టుకో, సుధాపాయ్. మాయా మోడీ ఆజాద్ అంటే సుధాపాయ్ మరియు సర్జన్ కుమార్. సుధాపాయ్ మరియు సర్జన్ కుమార్ గారు రాసిన Maya Modi Azad. Next Ajay to Yogi Adityanath అంటే యోగి ఆదిత్యనాథ్ ఎవరు? ఉత్తరప్రదేశ్ యొక్క ముఖ్యమంత్రి ప్రస్తుతం. యోగి ఆదిత్యనాథ్ యొక్క అసలు పేరు ఒరిజినల్ నేము అజయ్ సింగ్ బిస్తు. అజయ్ సింగ్ బిస్తు అంటారు. అజయ్ సింగ్ బిస్తు. యోగి ఆదిత్యనాథ్ యొక్క అసలు పేరు అజయ్ సింగ్ బిస్తు. ఈ అజయ్ టు యోగి ఆదిత్యనాథ్గా ఏ విధంగా మారారు అని ఈయన పేరు మీదుగా ఒక బుక్ రాశాడు.
గుప్తా అని గుర్తుపెట్టుకోవాలి. సనాతాను, సనాతాను అని గుర్తుపెట్టుకో. సింపుల్గా గుప్తా అని చివరి వస్తాలు. సనాతాను గుప్తా, సనాతాను గుప్తా. ఏ బుక్ రాశారు? అజయ్ టు యోగి ఆదిత్యనాథ్. ఓకేనా. నెక్స్ట్ సచిన్ 50, సచిన్ టెండూల్కర్ పేరు మీదుగా సచిన్ టెండూల్కరు 1973 ఏప్రిల్ 24న జన్మించారు. ఈయన 2023 ఏప్రిల్ 24 నాటికి 50 ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా ఈయన యొక్క జీవిత చరిత్ర ఆధారంగా ఈయన విశేషాల గురించి, ఈయన అంటే క్రికెటర్గా ఎలా ఎదిగాడు, ఆయన యొక్క ఒడిదుడుకులు ఏంటి, ఆయన కష్టాలు ఏంటి, స్ట్రగుల్స్ ఏంటి ఈ బుక్లో రాశారు ఒక వ్యక్తి సచిన్ 50. ఆ బుక్ రాసింది బోరియా మజుందార్. బోరియా మజుందార్. సచిన్ టెండూల్కర్ గారు రాసిన ఆత్మకథ అయితే ఆయన ప్లేయింగ్ విత్ my అని ఆయన ఓన్గా ఆత్మకథ రాసుకున్నారు. Playing with my way Sachin Tendulkar గారు రాసుకున్నది అయితే ఓన్గా. కానీ సచిన్ 15 బుక్ రాసింది బోరియా మజుందార్. బోరియా మజుందార్ రీసెంట్గా సచిన్ టెండూల్కర్ పేరు మీదుగా 22 అడుగుల విగ్రహాన్ని, 22 అడుగుల విగ్రహాన్ని కూడా ముంబైలో వాంఖేడే స్టేడియంలో కూడా ప్రారంభించారు 2023లో. సచిన్ టెండూల్కర్ పేరు మీద 22 అడుగుల విగ్రహాన్ని కూడా ప్రారంభించడం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కర్మ సూత్రాస్, కర్మ సూత్రాస్, కర్మ సూత్రాస్ అనే పుస్తకాన్ని రాసింది దేవాశిష్ చటర్జీ. దేవాశిష్ చటర్జీ, దేవాశిష్ చటర్జీ రాసింది కర్మ సూత్రాస్ అనే పుస్తకం రాశారు. Karma Sutras, Debashish Chatterjee. Next one the golden years, very very important. ఈయన కూడా మంచి ఫేమస్ రైటర్ అయిన రస్కిన్ బాండ్, రస్కిన్ బాండ్ గారు the golden years అనే బుక్ రీసెంట్గా రాశారని గుర్తుపెట్టుకోవాలి. నలంద, నలంద అనే పుస్తకాన్ని రాసింది అభయ్ కే. నలంద యూనివర్సిటీ మనకి బీహార్లో ఉంది నాన్న, బీహార్లో ఉంది కదా. దాన్ని ఇండియన్ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అంటారు, ఇండియన్ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ. దీన్ని father of Indian Oxford university లేదా father of Nalanda university Kumara Gupta, Kumara Gupta అని గుర్తుపెట్టుకోవాలి. అలాంటి నలంద అనే పేరు మీదుగా నలంద అని బుక్ రాసింది Abhay K, Abhay K. Next partitioned freedom, partitioned freedom, partitioned freedom అని బుక్ రాసింది రామ్ మాధవ్, రామ్ మాధవ్. పార్టీసడ్ ఫ్రీడమ్ అని బుక్ రాసింది Ram Madhav. Next one Sikhs and Modi, Sikhs and Modi అంటే సిక్కు మతానికి సంబంధించింది. సిక్స్ అండ్ మోడీ అని పుస్తకం రాసింది ప్రభాల సింగ్, ప్రభాల సింగ్ రీసెంట్గా వచ్చిందమ్మా. Sikhs and Modi, Prabal Singh, Prabal Singh. Next one మనం గమనిస్తే ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి just aspire, just aspire, just aspire అంటే సింపుల్గా జస్ట్ ఎస్పైర్ అజయ్ చౌదరి, అజయ్ చౌదరి అని రాశారమ్మా. Next one Ambedkar a life, Ambedkar a life శశి తరూర్, ఈయన కేరళ మాజీ ఎంపీగా కూడా పనిచేశారని గుర్తుపెట్టుకోవాలి. శశి తరూర్ ఈయన రాజకీయాలకు సంబంధం అంబేద్కర్ ఏ లైఫ్, అంబేద్కర్ జీవిత చరిత్ర ఆధారంగా రాశారు. Next one war and women. War and women ఇది రీసెంట్గా ఏపీఎస్ఐ ఈ బుక్ కూడా అడిగామా, ఏపీఎస్ఐలో 2023 అక్టోబర్ 15 రోజున, అంటే రీసెంట్గా బుక్స్ కావాలన్నా రీసెంట్గా జరిగిన ఏపీపీఎస్సీలో ఎగ్జామ్స్లో అడిగాడని మీకు ఒక ఐడియా ఇస్తున్నా, నెక్స్ట్ ఎగ్జామ్లో కూడా రావచ్చని. War and women MA Hasan, MA Hasan, okay, MA Hasan. Next one last the last heroes, the last heroes అని బుక్ రాసింది P Sainath. The last heroes అని బుక్ రాసింది పి సాయినాథ్ అని గుర్తుపెట్టుకోవాలి. The last heroes అనే పుస్తకం రాసింది ఎవరన్నా పి సాయినాథ్. ఇవి పుస్తకాలకు సంబంధించి మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. The last heroes, ఓకేనా. All the best.